మానవ చరిత్ర అంతా చూస్తే దేవుణ్ణి పూజించే పద్ధతి ఒక్కసారిగా ఏర్పడింది కాదు. అది కూడా మనిషిలానే నెమ్మదిగా దశలవారీగా పరిణామం చెందింది. ఆదిలో మనిషికి జీవితం, మరణం అన్న రెండింటి మధ్య ఉన్న రేఖ స్పష్టంగా కనిపించేది కాదు. ఎవరో చనిపోతే నిజంగా చనిపోయాడా లేక స్పృహ తప్పిపోయాడా అన్నది తెలియదు. పోరాటాల్లో గాయపడిన వాళ్ళు, క్రూర జంతువుల దాడుల్లో పడిన వాళ్ళు, కొందరు హఠాత్తుగా మెలకువ వచ్చేది, కొందరు రాలేదు. అందుకే అప్పటి మనిషి చనిపోయినవాడు కూడా తిరిగి లేస్తాడేమో అనుకునేవాడు. అక్కడ నుంచే ఆత్మ అనే భావన మొలకెత్తింది. నిద్రలో శరీరం శాంతంగా ఉండి మనసు మాత్రం పరుగెడుతుంటుంది. కలల్లో మనిషి వేటాడతాడు, ప్రేమిస్తాడు, పోరాడతాడు. ఇవి శరీరం బయట జరిగే అనుభవాల్లా అనిపించేవి. అలా శరీరం లోపలే ఉంటూ అప్పుడప్పుడు బయటకు వెళ్ళి తిరిగి వచ్చే ఏదో భాగం ఉంది అని మనిషి నమ్మటం మొదలెట్టాడు. అదే మరణానంతరం కూడా జీవించే ఆత్మగా మారింది. ఇలా ఆత్మలపై నమ్మకం పెరుగుతుండగా ఆరాధనా పద్ధతులు కూడా మారాయి. తొలినాళ్లల్లో చనిపోయిన వారి శరీరాలను ఇంట్లోనే ఉంచి వారు తినే ఆహారాన్ని నైవేద్యంగా పెట్టేవారు. తరువాత శవాలను ఒక నిర్దిష్ట స్థలంలో పాతిపెట్టి పూర్వీకుల సమాధుల వద్ద పూజలు చేసేవారు. ఇంకా తరువాత దహన సంస్కారం ఏర్పడి శరీరం పోయినా ఆత్మ ఉంటుంది అన్న నమ్మకం గట్టిపడింది. అక్కడి నుంచే దెయ్యాలు, అతీత శక్తులపై నమ్మకం మొదలైంది. భయంతో, గౌరవంతో వాటిని పూజించే ఆచారం వచ్చి చేరింది. శవాలను మళ్లీ లేచి రాకుండా రాళ్లతో కప్పేవారు. అలా రాళ్లలో ఆత్మలు ప్రవేశిస్తాయి, అవి పవిత్రం అన్న విశ్వాసం వచ్చింది. తర్వాత నాగరికత పెరిగేసరికి ఈ రాళ్లనే దేవతా రూపాలుగా చెక్కి ఆరాధించటం మొదలైంది. అలా ఆదిమ మానవుడు వేరే ఒక చిహ్నాన్ని కూడా ఏర్పరిచాడు, చెట్టు. శవాల్ని పాతిపెట్టే చోట విత్తనాలు పడటంతో మొక్కలు మొలిసేవి. ఆ చెట్లు చనిపోయిన వారి ఆత్మల వలన పెరుగుతున్నాయని నమ్మిన చెట్లను పవిత్రంగా చూసి పూజించడం మొదలైంది. అలా వృక్ష పూజ మనిషి జీవితంలో భాగమైపోయింది. వేటగాడైన మనిషి వ్యవసాయం వైపు తిరిగినప్పుడు అతని ఆలోచనలు మరింత లోతుగా మారాయి. విత్తనం పడితే మొలకెత్తుతుంది, మొక్క పెరిగి ఆహారమిస్తుంది. ఇది అన్నీ ఏదో దివ్యశక్తి వల్లే అనిపించింది. వర్షం పడకపోతే పంట రాదు కాబట్టి వర్షాన్నే దేవుడిగా భావించాడు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఇవన్నీ దైవశక్తుల ప్రతిరూపాలుగా మారిపోయాయి. ఇలా ఆలోచనల పరిణామంలో దేవతల సంఖ్య పెరిగింది. బహుళ దైవ ఆరాధన ఏర్పడింది.
ప్రాచీన ఈజిప్ట్లో మమ్మీలను పూజించడం, పిరమిడ్లు నిర్మించడం ఇవన్నీ చనిపోయిన రాజులను దైవంగా చూసే ఆచారమే. ఒకప్పుడు పూర్వీకులను పూజించిన విధానం రాజులు దైవం అని నమ్మే స్థాయికి ఎదిగింది. చిన్న చిన్న రాజ్యాల్లో రాజులు చనిపోయిన తరువాత స్మారకాలు నిర్మించి వారి కథలను దైవ కథలుగా పాడుకునేవారు. కాలక్రమేణా ఈ కథలు దేవతలుగా పరిణామం చెందాయి. అందుకే పెద్ద దేవాలయాల పక్కనే ఇంకా చిన్న ప్రాంతీయ దేవతల పూజ కూడా కొనసాగింది. ఇశ్రాయేలీయులు కూడా తొలుత అనేక దేవతలను పూజించేవారు. శవాలు, స్తంభాలు, జంతువులకు పూజ ఉండేది. బైబిల్లో యాకోబు పూజ స్తంభం కథ ఇందుకు ఉదాహరణ. అలాగే నెమ్మదిగా వారు బహుళ దైవ ఆరాధన నుండి ఏకేశ్వరవాదం వైపు మారారు. అనేక దేవతలలో ఉన్న గుణాలు ఒక్క దేవుడికి, యెహోవాకు కలిపారు. మోషే ప్రభావంతో యెహోవా ఆరాధన బలపడింది. ఒకే దేవుడిని నమ్మడం వాళ్లకు శతాబ్దాల పాటు సంస్కృతి కాపాడుకునే బలం ఇచ్చింది. ఇలా ఈ ప్రపంచంలో కొంతమంది జాతులు బహుళ దైవ ఆరాధకులు కాగా, మరికొంతమంది ఏకేశ్వరవాదాన్ని స్వీకరించారు. కానీ ఒకే నిజమేమిటంటే, ఆదిమ మానవుడు దేవుణ్ణి పూజించడం అనేది అవివేకం వల్ల కాదు, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనే జిజ్ఞాస వల్లే. ఆలోచన, అన్వేషణ, అనుభవం ఇవన్నీ కలిసి దైవ భావనని సృష్టించాయి. మనిషి ఎల్లప్పుడూ తెలుసుకోవాలనుకున్నాడు, భయాన్ని అర్థం చేసుకోవాలనుకున్నాడు, మరణ రహస్యాన్ని ఛేదించాలని ప్రయత్నించాడు. ఆ ప్రయాణమే దేవుని భావనగా మారింది. ఇలాంటి ఆలోచనాత్మక కథలు ఇంకా వినాలంటే దయచేసి మా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయండి.
Don't forget to hit the bell icon.